హాయ్, నమస్తే, welcome to Magnify Properties. ఈ వీడియో మనం ఒక విల్లా ప్రాజెక్ట్ గురించి చెప్పడం జరుగుతుంది అండ్ విల్లా ప్రాజెక్టు డెవలప్మెంట్స్ చూపించడం కూడా జరుగుతుంది. ఈ వీడియో పూర్తిగా చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మన ఘట్కేసర్ దగ్గర అండి. ఘట్కేసర్ దగ్గర అంకుషాపూర్ దగ్గర ఉందండి. ఇది హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే దారిలో అవుటర్ రింగ్ రోడ్కి జస్ట్ 6 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకి ఈ ప్రాజెక్ట్ ఉందండి. టోటల్ ఈ ప్రాజెక్ట్ 6 ఎకర్స్ అండి. 6 ఎకర్లో మనకు 87 విల్లాస్ వస్తున్నాయి. ఈ విల్లాస్ కూడా ఏంటంటే మన కస్టమైజ్డ్ విల్లాస్ అండి. కస్టమైజ్డ్ విల్లాస్ అంటే కస్టమర్కి నచ్చిన విధంగా మనం విల్లా కన్స్ట్రక్షన్ చేసి ఇస్తాము. మనం ఇది ఎంట్రన్స్ అండి. వెస్ట్ గేట్ నుంచి ఎంట్రీ అవుతున్నాము. వెస్ట్ గేట్ నుంచి ఎంట్రీ కాగానే ఇది మన లేఅవుట్ అండి. కంప్లీట్గా మన విల్లా లేఅవుట్ అండి. ఇది HMDA with RERA approved అండి. ఇది అవుట్లుక్ అండి. అవుట్లుక్ ఈ విధంగా వస్తుంది మన విల్లా ప్రాజెక్ట్ది. ఇందులో మనం 10,000 ట్రీస్ పెట్టడం జరుగుతుంది. అందులో స్పెషల్గా 50 ఆక్సిజన్ ట్రీస్ పెడుతున్నామండి. మన ఈ ప్రాజెక్ట్లో కంప్లీట్గా CC roads, under drainage, plot to plot water supply plus electrician అన్నీ కంప్లీట్ అయ్యి ఉన్నాయండి. ఇందులో బేసిక్గా 132 స్క్వేర్ యార్డ్స్ నుంచి 300 స్క్వేర్ యార్డ్స్ వరకు మనం విల్లా కన్స్ట్రక్షన్ చేస్తున్నామండి. ఇందులో స్టార్టింగ్ వచ్చేసి 132 square yards duplex villa 1400 SFT మనకు 99 ల్యాక్స్ ప్రైస్ ఉందండి. ప్రైస్ అనేది మంచి నెగోషియేషన్ వస్తుంది, నో ప్రాబ్లం. మనకు ప్రాజెక్ట్ నచ్చిందంటే, ఫ్లాట్ నచ్చిందంటే, మనకు కన్స్ట్రక్షన్ అంతా బాగా నచ్చిందంటే ప్రైస్ అనేది మంచి నెగోషియేషన్ ఉంటుందండి. మన ప్రాజెక్టు ఈస్ట్ గేట్ అండి. ఇది ఈస్ట్ గేట్. మన ప్రాజెక్టుకు 2 గేట్స్ ఉంటాయి, ఒకటి వెస్ట్, ఒకటి ఈస్ట్. రెండు గేట్లు ఉంటాయి. రెండు గేట్ల నుంచి మనం ఎంట్రీ కావచ్చు. ఇప్పుడు మన ఈస్ట్ గేట్ నుంచి ఎంట్రీ అయిన తర్వాత మన ప్రాజెక్టు లుకింగ్ అనేది ఈ విధంగా ఉంది. ఇందులో ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అండర్ స్వింగ్లో ఉందండి. మంచి స్వింగ్లో ఉంది కన్స్ట్రక్షన్. ఎవరైతే పర్చేస్ చేసారో వాళ్ళందరికీ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. విత్ ఇన్ 6 మంత్స్లో హ్యాండ్ ఓవర్ కూడా అయిపోతాయి వాళ్ళవి. ఇది మన క్లబ్ హౌస్ ముందల ఫైర్ క్యాంప్ అండి. ఫైర్ క్యాంప్ దగ్గర ఈ విధంగా సెట్ చేయడం జరిగింది. ఇది మన క్లబ్ హౌస్ అండి. క్లబ్ హౌస్లో మనకి జిమ్ కానీ, swimming pool, banquet hall, guest rooms, indoor games ఇవి మనకి ఇవన్నీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది విల్లా అవుట్ లుక్ అండి. ఈ విధంగా మన XXX villa ఈ విధంగా లుక్ వస్తుందండి. ఇది 200 స్క్వేర్ యార్డ్లో 2958 స్క్వేర్ ఫీట్లో మనం XXX విల్లాని కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది.
ఇప్పుడు మనం పార్క్ జోన్ చూపించడం జరుగుతుంది. పార్క్లో ఇది మెడిటేషన్ జోన్ అండి. ఈ ఏరియాలో మనం మెడిటేషన్ చేసుకోవడం కోసం మనం అరేంజ్ చేయడం జరిగింది. ఇది చిల్డ్రన్ ప్లే ఏరియా అండి. చిల్డ్రన్ ప్లే ఏరియా కూడా మనం ఫుల్లీ డెవలప్ చేసి పెట్టడం జరిగింది. ఈ ఏరియాలో మనకి ఇక్కడ వాకింగ్ జోన్ కూడా ఉంటుందండి. వాకింగ్ అండ్ జాగింగ్ జోన్ ఇది. సరౌండింగ్ ఏదైతే ఉందో అది మనకు వాకింగ్ అండ్ జాగింగ్ జోన్ కిందకి వస్తుందండి. చిల్డ్రన్ ఏరియా ఫుల్లీ కంప్లీట్గా డెవలప్ చేయడం జరిగింది. ఇది ఎల్డర్ సిట్టింగ్ జోన్ అండి. ఎల్డర్ సిట్టింగ్ అంటే పెద్దవాళ్ళు ఇక్కడ కూర్చోవడం కోసం మనం అరేంజ్ చేయడం జరిగింది. టేబుల్స్ అనేది అరేంజ్ చేయడం జరిగింది. ఇది జాగింగ్ ట్రాక్ అండి. ఇందాక మనం చెప్పినట్లు ఇది జాగింగ్ ట్రాక్. ఇది పెబల్ ట్రాక్ అండి. పెబల్ ట్రాక్ అంటే మనకు బ్లడ్ సర్క్యులేషన్ ఫుల్గా జరగడం కోసం, మనం బ్లడ్ సర్క్యులేషన్ కోసం ఇది పెబల్ ట్రాకింగ్ కూడా మనం అరేంజ్ చేయడం జరిగింది. అదేవిధంగా మొరం ట్రాకింగ్ కూడా ఉంటుందండి మన దగ్గర. మన ఇది స్ట్రీట్ లుక్ అండి. స్ట్రీట్ లుక్ అనేది మనకు వ్యూ కంప్లీట్ అయిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ మాత్రం మనం చూపించే విధంగా ఉందండి. ఇది పార్టీ ల్యాండ్ అండి. పార్టీ ల్యాండ్ అంటే మనకి ఇక్కడ ఒక 2000 మెంబర్స్ వరకు కూర్చొని ఏదైనా అవుట్డోర్ ఫంక్షన్స్ ఉంటే చేసుకోవడం కోసం మనం అరేంజ్ చేసినాము. ఇక్కడ మనం ఓపెన్ థియేటర్ పెట్టుకొని మన పార్టీ ల్యాండ్ అనేది యూజ్ చేసుకోవచ్చండి.